Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN K R K channel. जो भी पहला बार अपने चैनल का प्लीज़ सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN K R K channel. First time మన ఛానల్ చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి గొర్రెలు పిల్లలు అనేవి ఉన్నాయండి. వాటికి సంబంధించిన పిల్లలు ఇవి మొత్తం బయటికి తీసున్నాం. సో ఇక్కడ మొత్తం మనకు ఎనభై రెండు గొర్రెలు ముప్పై ఆరు పిల్లలు అనేవి ఉన్నాయి. సో మొత్తం కట్టగా కావాలన్నా కానీ ఇస్తాను అనేసి చెప్పినారు. మొత్తం కట్టగా అమ్మాలన్నదే ఉద్దేశం అయింది. లేదు అచ్చంగా పిల్ల తల్లులు కావాలన్నా కానీ ఇస్తానని చెప్పినారు. ఇక్కడ మొత్తం కట్ట బేరం అయితే చెప్పడం జరిగింది. పిల్ల తల్లులు అయితే నాకు కాల్ చేయండి. నెంబర్ మీకు స్క్రీన్ మీద టైటిల్ దగ్గర నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కి మీరు కాల్ చేస్తే నేను వీటి ధర అనేది చెప్తాను. అంటే అచ్చంగా పిల్ల తల్లుల వరకు విషయానికి వస్తే పిల్లలన్నీ మీరు చూస్తున్నారు. నెల రోజుల పిల్ల కాడి నుంచి మూడు నెలల పిల్లల దాకా ఉన్నాయి పెద్ద పిల్లలన్నీ. సో గొర్రెలు దీంట్లో ఒక నలభై గొర్రెల దాకా నేను పట్టుకొని చూస్తున్నాను. సో అన్నీ రెండు పళ్ళ మీద వస్తాయి, నాలుగు పళ్ళవి కూడా కాదు, రెండు పళ్ళయే మీకు ముప్పై ఆరు నుంచి నలభై గొర్రెల దాకా రెండు పళ్ళ గొర్రెలే వస్తాయి. మిగతావి వచ్చేసి మనకు నాలుగు పళ్ళు ఆరు పళ్ళే ఉంటాయి. మీరు దగ్గరకు వచ్చి గొర్రెలను చూసుకున్నాక బేరాలు అనేటివి చేసుకోవచ్చు. ఇది మొత్తం ఎనభై రెండు నెల్లూరు జుడిపి గొర్రెలు, వాటికి ముప్పై ఆరు పిల్లలు నాటి ఉన్నాయి. మొత్తం కట్టకట్టగా అమ్మాలనుకుంటున్నారు. బేరం వచ్చేటప్పటికి కట్ట బేరం చెప్పినారు. లేదు మనకు అచ్చంగా పిల్ల తల్లుల వరకే కావాలా అనుకుంటే పిల్ల తల్లులు అయినా ఇస్తారు. దాని బేరం అయితే వీడియోలో చెప్పలేదు. ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా పెంచలకోన దగ్గర పల్లెల్లో అనేటివి, అటు చుట్టుపక్కల పల్లెల్లో అనేటివి ఈ గొర్రెలు ఉన్నాయి. ఈ కట్ట కాకుండా ఇంకా ఒక మూడు వందల గొర్రెల దాకా నాలుగు వందల గొర్రెల దాకా ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ నెంబర్ మీకు స్క్రీన్ మీద టైటిల్ దగ్గర కనిపిస్తుంది. ఆ నెంబర్కి కాల్ చేయండి. మీరు దగ్గరకు వచ్చినాక ప్రతి ఒక్క గొర్రెను ఇట్టా నడిపించి చూసుకోండి, పళ్ళు పట్టుకునేసి చెక్ చేసుకోండి. అన్నీ చేసినాక మీరు బేరాలు అనేటివి చేయవచ్చు. దాంట్లో పళ్ళు పోయిన గొర్రెలు ఉంటే తీసేయవచ్చు, దాంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు. ఈ కట్టను నేను చూస్తున్నాను, అందుకనే అంత కాన్ఫిడెన్స్గా చెప్తున్నా. నలభై గొర్రెల దాకా దీంట్లో మీకు రెండు పళ్ళయే వస్తాయి, నాలుగు పళ్ళవి కూడా కాదు, రెండు పళ్ళ గొర్రెలే ఒక నలభై దాకా వస్తాయి. పిల్లలు వచ్చేసి మీకు నెల నుంచి మూడు నెలల పిల్లలు ఉన్నాయి. మొత్తం ఎనభై రెండు గొర్రెలు ఉన్నాయి, వాటికి ముప్పై ఆరు పిల్లలు ఉన్నట్టు ఉన్నాయి. ఇది మొత్తం కట్ట మీద బేరం అనేది చెప్పినారు. ముప్పై నాలుగు వేలు అనేది బేరం చెప్పినారు. బేరం చేసే అవకాశం అయితే ఉంటుంది. అచ్చంగా పిల్ల తల్లులు కనుక అయితే దానికి బేరం వచ్చేసి ముప్పై ఐదు వేల ఐదు వందలుగా బేరం అనేది చెప్పినారండి. నలభై గొర్రెలు ముప్పై ఆరు పిల్లలు వస్తాయి. ముప్పై ఐదు వేల ఐదు వందలుగా పిల్ల తల్లులు బేరం చెప్పినారు. గొర్రెలు అయితే ముప్పై నాలుగు వేలుగా బేరం అనేది చెప్పినారు. బేరం చేసే అవకాశం ఉంది. ఎనభై రెండు గొర్రెలకి ముప్పై ఆరు పిల్లలు అనేవి ఉన్నాయి. అన్నీ లేత గొర్రెలు అనేవి ఉన్నాయండి దీంట్లో.